ఏం తీసుకున్నా?
ఫారం కోడి తీసుకున్నాం. ఇప్పుడు గుడివాడ ఇక్కడైతే ప్రోగ్రామ్ అంతా అయిపోయిందండి, కొంచెం చల్లబడింది, బయలుదేరాము. ఫారం కోడి తీసుకుందామని ఇక్కడ ఆగాము.
రెండు విడివిడిగా కలపమాకు.
ఆడు వచ్చింది అలా కాలం పెడితే ఎంత 2 రూపాయలు, 5 2 రూపాయలు పైన ఎంత వచ్చినా నాది అని ఆడు కనుక్కుంటాడు. ఆడు మినిమం 4, 4.5, 5 అలా అమ్ముతారు. సగానికి సగం పైన. అదేంటి అడిగితే
కేజీ. ఎంతండి?
ఏంటి?
3.20. ఏంటి అందరూ ఇంట్లో మీటింగ్ చేశారు?
మీటింగ్ ఏం లేదు, నేను ఇదిగో ఫారం కూడా తీసుకొచ్చా కదా గుడివాడ నుంచి వస్తూ వస్తూ. ఇదైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా. దీన్ని అయితే రెండు రకాలుగా వండుదాం అని చెప్పి కూడా నేను సపరేట్ చేసి పెట్టాను. ఒకటేమో అదేంటిది, పులుసు.
ఏ చిన్న బాబు ఏమన్నా చేయమన్నాడేంటి నిన్ను?
చిన్ని బాబుది వేరే ప్రోగ్రామ్ ఉందిలేండి, వాడిని ఏడిపించు మాకు.
ఏం చేస్తున్నావు?
అయితే నేను ఈ ఫారం కూడా తీసుకొచ్చా కదండి, చెప్పాను కదా. ఇవైతే సపరేట్ సపరేట్, ఇవి కొంచెం బోన్స్లా ఉంది. ఇది ఓన్లీ కండ మెత్తని ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకున్నా. దీన్ని అయితే రెండు కర్రీస్ చేస్తాను. ఇవైతే ఇప్పుడు ఇలా సపరేట్ చేసి పెట్టుకున్నా కదండి. దీన్ని అయితే నేను ఉప్పు కారం కొంచెం ఆయిల్ కలిపి, పసుపు వేసి కొంచెం ఆయిల్ కలిపి ఒక గంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. తర్వాత అయితే నేను వండుతాను, ఎందుకంటే ఆ ఉప్పు కారం అంతా పట్టి ముక్క మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఫస్ట్ అయితే ఇది కలిపేసుకుందాం. ఇది సపరేట్ సపరేట్ కాబట్టి సపరేట్ సపరేట్గానే కలుపుకుంటున్నాను నేను. కల్లుప్పు వేస్తాను.
గుడ్లు మళ్ళీ ఇందులో వేసి కలిపితే అదే ఏంటి పగిలిపోతాయి అని చెప్పి నేనైతే గుడ్లు అవి ఏమీ వేయలేదండి ఇందులో.
గుడ్లు అలా పెట్టేస్తావా ఫ్రిడ్జ్లో?
దీని మీద వేసేస్తా.
ఫ్రిడ్జ్లో ఎందుకు అవి పెట్టవసరం లేదు కదా, గంటేగా.
గంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది.
ఆహా. ఎలాగో లాస్ట్లో వేస్తావు కదా కూర ఉడికిన తర్వాత, 2 గంటల పైన పెట్టిద్ది అయితే.
అవును.
ఇంకా కూరలో వేసుకోవసరం లేదా?
వేసుకోవాలి, నేను కొంచెం కొంచెం ముక్కలు పట్టడానికి వేస్తున్నా, ఫుల్గా ఏమి వేయట్లేదు.
ఆహా.
ఈ కారం మాత్రం మూత తీయంగానే మంచి స్మెల్, కొద్దిగా నోట్లో వేసుకో,
మంచి స్మెల్ వస్తుంది. వెల్లుల్లిపాయలు వేసారుగా, వెల్లుల్లిపాయ స్మెల్ అనుకుంటామా?
కొద్దిగా నోట్లో వేసుకోవాలనిపించింది అండి, అలా వస్తుంది స్మెల్.
వేసుకోపోయావా మరి? నేనేం వద్దనలేదే.
నీకేస్తారా
నాకేం వేసుకోవాలనిపించింది అనలేదు కదా.
అంటే అలా వస్తుంది స్మెల్ అంటున్నా.
ఇదేంటి, దేనికి ఇది?
ఇది అదే దుమ్ముల చారు మొన్న చేసా కదండి ఒక వీడియోలో, మా ఆయనకైతే తెగ నచ్చేసింది అసలు అది.
నా కోసం చేస్తున్నావా?
2 రోజులైతే దాన్ని చక్కగా దాచుకుని తిన్నారు. ఇంకా పిల్లలకి పులుసులు ఇట్లాంటివన్నీ నచ్చవు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇది చక్కగా మంచి ఫారం కోడి ఫ్రై చేస్తాను. అసలు టేస్ట్ అయితే ఉంటుందండి ఇది.
ఈ దుమ్ముల పులుసు కలుపుకొని ఈ మొక్క ఫ్రై మొక్క నంచుకొని తింటే
ఆ ముద్దలో ఈ ముక్క పెట్టుకొని తింటే అసలు మై మర్చిపోవచ్చు మనల్ని మనమే, అంత బాగుండిద్ది అనమాట. ఇదిగోండి, ఇదైతే చక్కగా కలిపేసుకుంటున్నా. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి కూర మనం వండుకునే దానికంటే మంచి రెట్టింపు టేస్ట్ వచ్చింది అనమాట. అంటే నార్మల్గా వండుకునే దానికంటే ఇట్లా వండిద్ది ఎక్సలెంట్గా వండిద్ది.
చికెన్ అయినా ఇదైనా సరే మనము
ఇప్పుడు ఈ గుడ్లు పక్కన పెట్టేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు కట్ చేసామంటే అది పాడైపోయిద్ది, జాగ్రత్తగా కట్ చేసి అయితే పెట్టుకోవాలి.
రేపు వండితే ఇంకా బాగుండిద్ది కదా.
ఎక్సలెంట్గా ఉంటుంది. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి రేపు వండామంటే కనుక సూపర్గా ఉండిద్ది.
అయిపోయింది, ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా?
ఇది అయిపోయింది. దీనికైతే చక్కగా మూతలు పెట్టేసుకుంటా నేను. మూతలు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా చక్కగా. ఆ ఫ్రిడ్జ్ గడ్డగట్టిద్ది, మీరేమనుకోవద్దు, ఎందుకంటే ఇది తరతరాలుగా వస్తున్న ఫ్రిడ్జ్ అనమాట.
ఉదయాన్నే ఈరోజు దిబ్బ రొట్టెతో డే స్టార్ట్ చేస్తున్నాం. అది విషయం. సగం అయితే సంజు తినేసింది, సగం అయితే నాకు ఇచ్చిందండి. అట్టు అయిపోయిందా నీది అప్పుడే? చట్నీ వేసుకోలేదు, టమాటా పచ్చడి వేసుకొని తినేసావా?
ఇది బాగుంది, నాకు నచ్చింది ఇది ఇందులో.
ఓకే, అయితే టిఫిన్ చేశాక ముందు టిఫిన్ చేసేస్తా, తర్వాత మనం మాట్లాడదాం.
వచ్చినాయిగా కూరగాయలు బండి.
అదే ఇటు వస్తే మన దగ్గరికి దిగుతారు, మళ్ళీ కింద వెయిట్ చేయాలి.
మ్మ్హ. ఏం తీసుకోవాలి?
టమాటాలు తీసుకోవాలి, కొత్తిమీర తీసుకోవాలి. ఇంకా చూస్తా ఏమైనా కూరగాయలు బాగుంటే తీసుకోవాలి.
మ్మ్హ. సరే తీసుకొని రా అయితే.
అమ్మా ఏమమ్మా నువ్వు వేసుకోమ్మా, ఇదిగో 35 రూపాయలు పడుతుంది కేజీ.
ఎందుకు రేట్ పెంచారు?
పెరిగింది, వేసుకో. నీకు 30 వేద్దాం, వేసేసుకో. పెరిగింది అక్కడే 30 రూపాయలు, బోర్డే 30 రూపాయలు టమాటా. కేజీ అంటే 5 రూపాయలు. అరటికాయ బాగున్నాయి, ములక్కాయలు బాగున్నాయి. ఏం చేస్తుంది బాబు. కేజీ టమాటాలు 30 రూపాయలు పావు కిలో, అరకిలో 50 రూపాయలు పడతాయి.
కూరగాయలు ఎంత?
టమాటా వేసుకొని వండుకుంటే బాగుంటుంది. టమాటా వేసుకొని అమ్ముకోవాలి.
తీసుకుంటావా?
ములక్కాయలు
తీసుకో.
ములక్కాయలు అసలు ఉన్నాయి.
ఇది తీసేయమ్మా, తీసేసుకో దాంట్లో.
ఉగాది వెళ్ళిపోతే చిక్కుడుకాయ కనబడేది కాదు, అసలు అన్నీ
కార్తీక మాసం దాటితే
మామిడికాయలు మరి సీజన్గా వచ్చింది.
అసలు ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతుంది. 364 రోజులు ఉంటాయి కాళేశ్వరం మార్కెట్లో మామిడికాయలు.
కొత్తిమీర ఉందా? అస్సలు లేదా?
80 రూపాయలు అయిందమ్మా. ఇంకేం కావాలి? టమాటాలు 30, 20. ఇదిగోమ్మా 100 రూపాయలు.
డాల్ మిషన్ వెళ్తుంది కాబట్టి
డాల్ మిషన్ ములక్కాయ ఎత్తుకొని వెళ్ళిపోయింది ఆయన, పెద్ద ములక్కాయ.
పరిగెత్తుకొని వెళ్ళి తెచ్చుకున్నాడు ఆయన.
మొన్న కూడా ములక్కాయ ఎత్తుకు వెళ్ళిపోయింది. ములక్కాయలే తీసుకుంటుంది, ఎందుకంటే బయటకు ఉంటాయి కదా బారుగా.
డాల్ మిషన్ ఏంటి పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది?
ఒక పిల్ల పుట్టించింది అది.
ఒకటే పుట్టిందేంటి?
ఒకటి కాదు రెండో మూడో పెడతాయి అనుకున్నా, కానీ ఒకటి వచ్చింది సేమ్ డాల్ మిషన్. అమ్మో
గుడ్డి బాబు ఏం చేస్తుంది?
ఏంటిదమ్మా ఎందుకు పట్టించింది?
అమ్మో ఏంటి చచ్చిపోతాం ఎండ బయటికి.
ఏంటిదా పుట్టించింది?
డాల్మేషన్ మేక ఉంది ఇక్కడ ఒకటి.
ఇప్పుడు
బయట తిరిగిద్దిగా డాల్మేషన్ మేక.
చిక్కుడుకాయలు ఎంత బాగుంటాయో తెలుసా అసలు,
ఎక్కడ?
బయట తిరుగుతుంది కావాలి.
సూపర్ ఉంది. రేపు వండుతా చిక్కుడుకాయ, కొంచెం పప్పుచారు పెట్టేసి రేపు చిక్కుడుకాయ అంటే ఫ్రై అంటే డ్రైగా కాదు, ఫ్రై ఫీలింగ్ వచ్చింది అంతే.
ఎప్పుడు పుట్టింది?
సరే కానీ నేను కూడా తినేస్తానమ్మా, మీరు తింటుంటే నాకు కూడా నోరు ఊరిపోయి ఆకలేస్తుంది. ఆల్రెడీ ఇందులో మొక్క తిన్నా కదా, మామూలుగా లేదనమాట అసలు. గ్రేవీ వచ్చింది ఏంటి ఇందులో? కొబ్బరి వేయడం వల్ల వచ్చిందా?
కొబ్బరి వేస్తాం కదా, అది గ్రేవీ కొంచెం వచ్చింది. ఆ ముక్క అందులో కలుపుకొని తింటే ఉంది అసలు.
నిజంగా ఎక్సలెంట్గా ఉందమ్మా పలావ్, అదిరిపోయింది, చాలా బాగుంది.
వారం రోజుల తర్వాత నాన్ వెజ్ వండినా మంచి అసలు మంచి ఫీల్ వచ్చింది.
అందుకని అలా అనిపిస్తుంది అంటావా?
ఏం కాదు, రాత్రి తిన్నాం కదా, అలా అయితే రాత్రి ఫుల్గా తిన్నాం కదా.
నిన్నైనా తిన్నా హోటల్కి వెళ్ళి. నాటుకోడి కూడా పనిచేయద్దు దీని ముందు, అంత టేస్ట్ వచ్చింది.
ఇంకా మా వాళ్ళు ఎప్పుడు ఇదే వండమంటారండి ఇక.
అద్భుతంగా ఉంది, కొంచెం కలుపుకున్నా సరే.